కానీ డేంజరస్ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ muslim క్యాండిడేట్స్ UPSC లో సెలెక్ట్ అవ్వటం రూల్స్ ప్రకారమే జరుగుతుంది. కానీ దాని వెనుక ఉన్న ఉద్దేశమే ఆందోళనకరంగా ఉంటుంది. కొన్నేళ్ల క్రితం జగత్ ఫౌండేషన్ అనే సంస్థ వార్తల్లో నిలిచింది. అది నడిపే వారి సందేశం ఏంటంటే muslim యువతీ యువకులు సివిల్స్ క్రాక్ చేస్తే భవిష్యత్ మనదేనని. అంటే ఓటు బ్యాంకుగా మారి మమతా బెనర్జీ లాంటి హిందూ సెక్యులర్ పొలిటికల్ లీడర్స్ ని ఎలా తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటున్నారో అదేవిధంగా పాలనా వ్యవస్థని గ్రిప్లోకి తెచ్చుకుంటారన్నట్టు. బ్యూరోక్రాట్స్ గా ముస్లింల సంఖ్య పెరిగితే పీఎం మొదలు సీఎం ఆఫీస్ దాకా అంతటా వాళ్లే కీలకంగా మారొచ్చు. ఆ తర్వాత దేశంలో ఇస్లాం వ్యాప్తికి తగిన చర్యలు చేపట్టడం గ్రౌండ్ లెవెల్లో పెద్ద పనేం కాదు కదా. ఓట్లతో పై స్థాయిలోని రాజకీయ నేతల్ని సివిల్స్ పరీక్షల సాయంతో కింది స్థాయిలోని అధికారుల్ని మేనేజ్ చేయడం ప్రజాస్వామ్యబద్ధమైన జిహాద్గా చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఐఏఎస్లు ఐపీఎస్లుగా ముస్లింల సంఖ్య పెరిగితే ఇంతలా భయపడిపోవాలా? మీదంతా జస్ట్ ఇస్లామోఫోబియా అనే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళలో హిందూ మహానుభావులే చాలా ఎక్కువ. వారి మాటలు ఎందుకు తప్పు అంటే సివిల్ సర్వెంట్స్ అయిన ప్రతి ఒక్కరూ అబ్దుల్ కలాం లాంటి వారు అయ్యే